To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప కంటిన్యూస్గా జోష్నకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ జోష్ణ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక పక్కనున్న కార్తిక్ ఖచ్చితంగా ఎవరో జోష్నకి పడని వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయకుండా సైలెంట్లో పెట్టింది. ఎవరై ఉంటారు, గౌతమే చేస్తున్నాడా అని కార్తిక్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన దశరథ అయితే కాంచన ఇంటి దగ్గరకైతే వస్తాడు. వచ్చేసరికి కాంచన స్పృహ లేకుండా అలా నేల మీద పడి ఉండడం చూస్తాడు. వెంటనే దశరథ అమ్మ కాంచన కాంచన అంటూ కాంచనని లేపుతూ ఉంటాడు. కానీ కాంచనకు మాత్రం స్పృహ రాదు. ఇక దశరథే కాంచనని ఎత్తుకొని కారెక్కించి ఇక కారులో హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు. ఇంకా ఇంతలోకి అనసూయ అయితే ఇంటికి వస్తుంది. వచ్చేసరికి వీల్ చైర్ కింద పడిపోవడం, కాంచన ఇంట్లో లేకపోవడం చూసి షాక్ అవుతుంది. ఇదేంటి, అక్క ఇంట్లో లేదు, వీల్ చైర్ ఇలా కింద పడిపోయింది, అక్కకి ఏదైనా అయిందా, ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్ళుంటారా, ఏం జరుగుంటుంది అని అనసూయ గబగబా వచ్చి అక్కడే బయట ఉన్న వాళ్ళందరినీ కూడా అనసూయ గురించి అడుగుతుంది. కానీ అనసూయకి ఎవరు కూడా తెలియదని తెలియదని చెప్తారు. దాంతో అనసూయ భయపడిపోతుంది. ఇదేంటి, ఈ విషయం కార్తీక్ బాబుకో దీపకో చెప్దామంటే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నాకు తెలీదు, ఇప్పుడు ఏం చేయాలి, అసలు అక్కకి ఏమై ఉంటుంది అని చెప్పేసి అనసూయ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కాంచనని తీసుకున్న దశరథ హాస్పిటల్కి వెళ్ళడంతో డాక్టర్ దశరథ డాక్టర్ అయితే కాంచనకి చెకప్ చేసి ఇక తన గాయానికైతే బ్యాండెడ్ వేస్తాడు. ఇంతలోకి కాంచన స్పృహలోకి వస్తుంది. ఒక్కసారిగా హాస్పిటల్ని చూసి హాస్పిటల్కి నన్ను ఎవరు తీసుకొచ్చారు అని చూస్తూ ఉంటే అప్పుడే దశరథ అమ్మ కాంచన నీకు ఎలా ఉంది అని అంటాడు. అన్నయ్య, నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చింది నువ్వా? నీకెలా తెలుసు నాకు ఇలా దెబ్బ తగిలిందని? అమ్మా, దీప చెప్తే విన్నాను, అందుకే వచ్చాను. ఇప్పుడు నీకెలా ఉంది కాంచన? అన్నయ్య నాకు బాగానే ఉందన్నయ్య, ఎలా ఎలా అయిందో ఏంటో తెలీదు, పడిపోయాను, చాలా భయం వేసింది అన్నయ్య. సమయానికి వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకొచ్చి నన్ను కాపాడావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనన్నయ్య అని అంటుంది. అమ్మ కాంచన, ఏంటి ఆ మాటలు, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా? డాక్టర్ గారు, మా చెల్లిని మేము తీసుకుని వెళ్ళొచ్చా? తీసుకెళ్ళండి సార్, అలాగే ఈ ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్పండి అంటూ కొన్ని మెడిసిన్స్ అయితే ఇస్తారు. ఇక దశరథ ఆ మెడిసిన్స్ తీసుకొని కాంచనని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. కాంచనమ్మ గారు ఫోన్ చేస్తుంటే ఇంకా స్విచ్ ఆఫ్లోనే వస్తుంది. దశరథ గారు కాంచన అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్లారో లేదో, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, కార్తీక్ బాబు కూడా ఇంటికి రావట్లేదు, ఏం చేయాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జోష్ణ అలాగే కార్తిక్ ఇంటికి వస్తారు. రాగానే ఇక దీప పరుగు పరుగున కార్తిక్ దగ్గరికి వెళ్తుంది. ఇక కార్తిక్, దీప ఏమైంది, ఎందుకలా కంగారు పడుతున్నావు? కార్తిక్ బాబు అది అది అని అంటూ ఉంటే జోష్ణ, ఇదేంటి ఇప్పుడు ఇది కొంప తీసి అత్త కింద పడిపోయింది, దెబ్బ తగిలిందన్న విషయం చెప్తుందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటే ఇంతలోకే కార్తిక్ దీప ఏమైంది అని అంటాడు. బావా అది అత్తయ్య వీల్ చైర్లోంచి కింద పడిపోయారు, తలకి గాయం కూడా అయిందంట, నాకు ఫోన్ చేసి చెప్పారు. కానీ ఇంతలో విషయం చెప్దాము అనేసరికి జోష్ణ నిన్ను తీసుకెళ్ళిపోయింది. అలాగే పారిజాతం గారు కూడా నన్ను ఇంటి నుంచి వెళ్లకుండా ఆపేశారు అని జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా కార్తీక్ జోష్ణ అంటూ జోష్ణ మీద చేయెత్తుతాడు. దాంతో జోష్ణ, బావా ఏం చేస్తున్నావు నువ్వు? చూడు, మా అమ్మకేమైనా అవ్వని నిన్ను ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను. దీప వెళ్దాం పదా అంటూ కార్తీక్ అలాగే దీప ఇద్దరు కూడా ఇక గబగబా ఇంటికైతే బయలుదేరుతారు. ఇక పారిజాతం, ఏంటే నిజంగానే కాంచనకి ఏదైనా అయి ఉంటుందా? అయితే అవని, ఏంటంటే ఇప్పుడు అదేంటి అలా మాట్లాడుతున్నావు? కాంచనకి ఏదైనా అయితే మీ బావ నిన్ను వదిలిపెట్టడు. తొక్కేమీ కాదు, కనీసం నాకున్న శత్రువుల్లో ఒకరైనా తగ్గుతారు. ఏదైతే అదేమైందిలే, పర్వాలేదు పదా అని అంటుంది. ఇక ఇంతలోకి దశరథ అయితే కాంచనని ఇంటికి తీసుకొస్తాడు. అనసూయ ఒక్కసారిగా, చెల్లమ్మా ఏమైంది తలకి, ఆ గాయం ఏంటి? దశరథ్ గారు మీరు? చెల్లమ్మ కింద పడిపోయింది. దీపకి ఫోన్ చేసి చెప్తే నేను వచ్చాను. సమయానికి నేను రావటం మంచిదైంది. అవునా, ఎంత పని జరిగింది, నేను మార్కెట్కి వెళ్ళకపోయినా సరిపోయేదేమో అని చెప్పేసి అంటూ ఉంటే, అక్క నీకెలా తెలుస్తుంది నాకు దెబ్బ తగులుతుందని అని చెప్పేసి కాంచన అంటుంది. ఇక దశరథ, కాంచన జాగ్రత్తగా ఉండు, వెళ్ళొస్తాను అంటూ దశరథ వెళ్ళిపోతూ ఒక్కసారిగా అక్కడే ఉన్న కుబేర్ ఫోటోని చూస్తాడు. ఈ ఫోటో అది దీప వాళ్ళ నాన్నగారిదయ్యా అని చెప్పేసి అంటుంది. ఇక దశరథ ఒక్కసారిగా కుబేర్ ఫోటో చూస్తూ, నిజంగా ఈయన ఆత్మ ఎక్కడున్నా దీపను చూసి చాలా సంతోషపడుతుంది. అవును, దీపల ఇంటి కూతుర్ని కన్నందుకు నిజంగా ఆయన గొప్ప తండ్రి. అవును, నా కూతురు ఉంది, మనుషుల ప్రాణాలతో ఎప్పుడూ చెలగాటలాడే ఆడుతుంది. కానీ దీప తన వాళ్ళని ఎప్పుడు కాపాడాలని చూస్తుంది అని దశరథ మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి అప్పుడే దీప కార్తీక్ అయితే ఇంటికి వస్తారు. రాగానే మమ్మీ మమ్మీ అంటూ కార్తీక్ అత్తయ్య అత్తయ్య అంటూ దీప లోపలికి వస్తారు. మమ్మీ ఇప్పుడు నీకు ఎలా ఉంది? ఎవరు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు? అన్నయ్య వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఇక దీప అంటే నాన్న వచ్చి నిజంగానే అత్తయ్యని హాస్పిటల్కి తీసుకెళ్లారన్నమాట. దీప, అవును కార్తీక్ బాబు, నేను పారిజాతం గారితో మాట్లాడుతూ ఉంటే ఇదంతా దశరథ గారు విన్నారు. ఆయనే వచ్చి కాంచనమ్మ గారిని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటారు అని చెప్పేసి అంటుంది. ఇక కార్తీక్, మమ్మీ జాగ్రత్తగా ఉండాలి కదా, ఈసారి నుంచి జాగ్రత్తగా ఉంటాను లేరా అని చెప్పేసి అంటుంది. ఇక అనసూయ, సమయానికి ఆయన రావడం మంచిదైంది, లేకపోతే చెల్లెమ్మ పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది అని వెనకాలనే కార్తీక్కి ఇక జోష్ణ మీద చాలా కోపం వస్తుంది. ఇక దీప, కార్తీక్ బావ ఎందుకింత ఆవేశపడుతున్నావు? అది కాదు దీప, జోష్ణకి మనుషుల ప్రాణాలంటే అలసుగా అయిపోయింది, తన ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. జోష్ణ ఆటకి త్వరగా మనం ముగింపు పలకాలి. అవును బావా, తో జోష్ణ ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఎలా అయినా జోష్ణని జోష్ణ చేసే పనులకి బుద్ధి చెప్పాలి మనం. చెప్దాం, ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు కదా, రేపుంది జోష్ణకి బడత పూజ అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇక రెండో రోజు దీప కార్తీక్ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు. ఇక దీప అలాగే కార్తీక్ కలిసి వంట అయితే చేసేసి ఇక అన్నీ కూడా డైనింగ్ టేబుల్ మీద సర్దుతూ ఉంటారు. అప్పుడే శివనారాయణ ఇక సుమిత్ర దశరథ అందరూ కూడా వచ్చి కూర్చుంటారు. ఇక జోష్ణ అలాగే పారిజాతం కూడా వచ్చి కూర్చుంటారు. ఇక ఇంతలోకి కార్తీక్ అలాగే దీప దశరథ వైపు చూస్తూ, మీకు చాలా రుణపడి ఉంటామయ్యా, మీరు కనుక సమయానికి వెళ్ళకపోయి ఉంటే ఈరోజు మా అత్తయ్య పరిస్థితి ఎలా ఉండేదో తలుచుకుంటేనే భయంగా ఉంది, మీకు చాలా రుణపడి ఉంటాము అని దీప అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ సుమిత్ర షాక్ అవుతారు. ఇక పారిజాతం జోష్ణ కూడా షాక్ అవుతారు. ఇక శివనారాయణ, అదేంటి దశరథ, ఇంతకీ నువ్వు వాళ్ళకేం సహాయం చేశావు, వాళ్ళు ఇన్నేసి మాట్లాడుతున్నారు, ఏమైంది అని అంటూ ఉంటే, నేను మీకేం జరిగిందో మొత్తం పూసకు గుచ్చినట్టు చెప్తాను సార్ అంటూ కార్తీక్ అయితే ఇక కాంచన వీల్ చైర్లోంచి కింద పడిపోవడం, కాంచన తలకి గాయమవటం, ఇక దీప ఫోన్కి ఫోన్ చేయటం, తర్వాత జోష్ణ పారిజాతం దీపని వెళ్ళనివ్వకుండా ఆపడం, ఇదంతా అర్థం చేసుకున్న దశరథ ఇక కాంచనని వెళ్ళి కాపాడటం ఇదంతా కూడా చెప్తాడు. అదంతా విన్న శివనారాయణ ఒక్కసారిగా షాక్ అవుతాడు. సుమిత్ర కూడా షాక్ అయిపోతుంది. ఆ ఇక పారిజాతం దస్ జోష్ణ అయితే, బాబోయ్ ఇదేంటి, ఇప్పుడు కనుక ఈ ముసలోడు జోష్ణని నన్ను ఏం చేస్తాడో ఏంటో అని కంగారు పడుతూ ఉంటే ఇక జోష్ణ, తాత దీప చెప్పేదంతా అబద్ధం అనుకున్నా, దీప ఎప్పుడూ అబద్ధాలు చెప్తుంది కదా అలాగే అనుకున్నా, నోర్మై ఇంకొక్క మాట మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు, మనుషుల ప్రాణాలతో చెలగాటాలాడుతున్నావా, అది కాదు తాత, నోర్మై చూడు, ఒకవేళ కాంచనకేమైనా అయ్యుంటే చెప్పు, కాంచన ఇంటి ఆడపడుచే కాదు, తను ఒక మనిషి, నిన్ను మేనత్తగా ఎంతో ప్రేమగా చూసుకునేది, అలాంటి కాంచనకి దెబ్బ తగిలిందన్నప్పుడు అది నిజమో లేదంటే కాదో అన్న విషయాన్ని పక్కన పెడితే అసలు అక్కడేం జరిగిందనని నువ్వు తెలుసుకోవాలి కదా. తెలుసుకోకుండా కాంచనని అలాంటి పరిస్థితిలో ఉంచి వీళ్ళతో ఇలాంటి పనులు చేయిస్తావా? అది కాదు తాత, నోరు మూయమని చెప్పాను. నువ్వు చేసింది అక్షరాల తప్పే, దానికి నువ్వు శిక్ష అనుభవించాల్సిందే. కార్తిక్కి దీపకి క్షమాపణ చెప్పు. తాత నేను చెప్పను, చెప్పకపోయావంటే నా నిర్ణయం వేరేగా ఉంటుంది. చెప్పవే, మీ తాత ఏదైనా చేయకముందే చెప్పు అని అంటూ ఉంటే ఇక జోష్ణ సారీ దీప, సారీ బావా అని అంటుంది. ఇక అక్కడే ఉన్న పారిజాతం సారీ చెప్పేసిందిగా జోష్ణ, చూడు పారిజాతం, జోష్ణ సారీ చెప్పింది, మరి నువ్వు? నేనేం చేశానండి? ఈ తప్పులో నీ భాగం కూడా ఉందని దీప కార్తీక్ చెప్తే అర్థమైంది. కాబట్టి ఈ పూటకి నీకు భోజనం కట్టు. అయ్యో, నేను భోజనం లేకుండా ఉండలేనండి. పర్వాలేదు, మనిషికి సహాయం చేయనప్పుడు భోజనం తినకుండా ఉంటే తప్పేమీ లేదు. లోపలికి వెళ్ళు వెళ్ళు అని అంటాడు. పారిజాతం, ఉసే పాపిష్టిదానా, నన్ను పస్తులు పెట్టిస్తున్నావు కదే అని చెప్పి జోష్ణని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప అలాగే కార్తీక్ దశరథకి దండం పెడుతూ ఉంటారు. ఇక సుమిత్ర, చూడు దీప, జోష్ణ ఇప్పటి వరకు బాగానే ఉంది. నువ్వు వచ్చినప్పటి నుంచి జోష్ణలో మళ్ళీ మార్పు మొదలైంది. జోష్ణ తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంది. దీనికి కారణం నువ్వే అని నా అభిప్రాయం. నువ్వు జోష్ణ కళ్ళు ముందు ఉండగా జోష్ణ తప్పులు చేస్తూనే ఉంటుంది. అందుకే దయచేసి జోష్ణ కన్న తల్లిగా కాదు, నువ్వు నా ప్రాణం కాపాడిన మనిషిగా అడుగుతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో దీప అని చెప్పేసి సుమిత్ర అయితే దీపకి పర్సనల్గా చెప్తుంది. ఇక ఆ మాటకి దీప చాలా బాధపడుతూ ఉంటే కార్తీక్, ఏమైంది దీప, ఎందుకు అలా ఏడుస్తున్నావు? బావా, అమ్మ నన్ను తన కళ్ళ ముందు లేకుండా వెళ్ళిపోమని చెప్పింది. అత్త ఎందుకలా అనింది? జోష్ణ నా వల్లే తప్పులు చేస్తుందని, ఇప్పటి వరకు జోష్ణ బాగానే ఉందని, నేను ఇక్కడే ఉంటే ఇంకా జోష్ణ ఏమైనా చేస్తుందేమోనని భయంగా ఉందంట. చూడు దీప, మనం ఇక్కడ ఉండటం వల్లే జోష్ణ చేసే తప్పులు వీళ్ళకి తెలిసేలా చేస్తున్నాం. మనం ఇక్కడ లేకపోతే జోష్ణ చూసావుగా ఇప్పుడు ఏం చేసిందో, అలాగే రేపు ఇంట్లో వాళ్ళకు కూడా ఏదో ఒక ప్రమాదం తలపెట్టిస్తుంది. బావా, దీపకి మీద ప్రేమ ఎక్కువ కాబట్టి ఇల్లు వదిలి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు వెళ్ళదు. బావా, జోష్ణ ఆట కట్టించడానికి ఏదో ప్లాన్ చేశానని చెప్పావు, జోష్ణ కదా నేను ముగిస్తాను అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక సుమిత్ర అలాగే దశరథ ఇద్దరు కూడా కాంచన చూడటానికి బయలుదేరుతారు. ఇక శివనారాయణ, దశరథ ఎక్కడికో బయలుదేరినట్టున్నారు. కాంచన దగ్గరికి నాన్న, కాంచన ఎలాగుందో చూడాలని సుమిత్రకు అనిపిస్తుందంట, అందుకే అక్కడికి వెళ్తున్నాము అని అంటూ ఉంటే పారిజాతం, బాగుంది దశరథ, కాంచనకేదో చిన్న గాయమైందని చూడటానికి వెళ్తున్నానంటున్నారు. కానీ కాంచన ఆ దీపని కలిసి జోష్నకి ఎంత అన్యాయం చేశారో మర్చిపోయావా అని అంటూ ఉంటే ఇక అప్పుడే ద శివనారాయణ, నోర్బై, ఇలా మాట్లాడే నా మనవరాల్ని రెచ్చగొట్టి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావు. ఈరోజు కాంచనకి అలాంటి పరిస్థితి రావటం కారణం మీరు కాదు అని అంటూ ఉంటే, తాత మేమేం చేసాం, నిన్ను నోరు మీయమని చెప్పాను, మనం కూడా అక్కడికి వెళ్తున్నాము. తాత అవును, నువ్వు కూడా వస్తున్నావు, కాంచన కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలి. తాత నేనెందుకు అడగాలి, చేసిన తప్పుని సమర్థించుకోమాకు జోష్ణ అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అవును జోష్ణ, నిన్న దీప అలాగే కార్తీక్ ఉన్నారని నిన్నొక్క మాట కూడా అనలేదు. నా కూతురు పరువు వాళ్ళ ముందెందుకు తీయడమని. కానీ జోష్ణ, కాంచన నీ మేనత్త, నువ్వు పుట్టగానే తన కోడలు పుట్టిందని నిన్ను భుజాల వేసుకుని ఎంతో మురిసిపోయింది. అలాంటి కాంచనకి అలాంటి పరిస్థితి వచ్చిందని తెలిసి నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? మమ్మీ, నువ్వు చెప్పింది నిజమే, కానీ అత్త ఇప్పుడు ఆ దీపే తన మేనకోడలు అన్నట్టు మాట్లాడుతుంది. నేను తనకి ఏమి కానని చెప్పింది, నన్ను అత్త అని కూడా పిలవనొద్దంది. అందుకేనా జ్యోత్స్న కాంచనాకి అలాంటి పరిస్థితి వచ్చినా దీపని కార్తీక్ని వెళ్ళనివ్వకుండా చేసింది కాంచన మీద పగ తీర్చుకోవడానికా అని దశరథ అంటాడు. ఇక జ్యోత్స్న, అది కదా డాడీ. చూడు జ్యోత్స్న, మనం ఎదుటి వారికి ఏమిస్తామో మనకు కూడా అదే వస్తుంది. నీ ప్రవర్తన మార్చుకుంటే కాంచన కూడా నీతో ప్రేమగానే ఉండేదేమో, కానీ నీ పద్ధతి మారటం లేదు కదా. ఇంకా జ్యోత్స్నతో మాటలేంటి, పదండి జ్యోత్స్న పద అంటూ అందరూ కూడా ఇక కాంచన ఇంటికైతే బయలుదేరుతారు. ఇక ఒక పక్కన దీప అయితే కాంచనకి మెడిసిన్ అలాగే ఇంకా వాటర్ని ఇస్తుంది. కాంచన టాబ్లెట్ వేసుకుంటూ ఉంటే ఇక దీప, చూడండి అత్తయ్య, మీరు ఇంకా ఏ పని చేయడానికి వీల్లేదు, మీరు రూమ్లోనే రెస్ట్ తీసుకోండి. దీప, ఇదే మాట ఎన్నిసార్లు చెప్తావు? నేను ఇక ఏ పని చేయను, కనీసం మీ అత్తగారికి నువ్వేనా చెప్పవే, నేను చెప్తుంటే చెల్లమ్మ నా మాట వినట్లేదు అని చెప్పేసి అనసూయ అంటూ ఉంటుంది. ఇక కార్తీక్, మీ అందరూ ఉండగా మమ్మీకి ఏమవుతుంది, ఏమీ కాదులే అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే దశరథ, సుమిత్ర, శివన్నారాయణ వస్తారు. పారిజాతం కూడా వస్తుంది. వాళ్ళని చూసి ఒక్కసారిగా కార్తీక్, ఇదేంటి మొత్తం కుటుంబం మొత్తం ఇక్కడికి వచ్చేసారు, మనం రావటం ఆలస్యమైందని అందరూ ఇక్కడికి వచ్చేసారా ఏంటి అని కార్తీక్ దీపతో అంటాడు. కార్తీక్ బావా అలా అంటున్నావు, కాంచనమ్మగాని చూడటానికి వచ్చుంటారేమో అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సుమిత్ర, కాంచన ఇప్పుడు నీకెలా ఉంది అమ్మ, కాంచన ఇప్పుడు ఎలా ఉంది అని శివనారాయణ కూడా పలకరిస్తాడు. ఒక్కసారిగా ఆ మాటకి కాంచనకి చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. నాన్న, నా కోసం నువ్వు ఇంటికి వరకు వచ్చావా, నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, ఇదంతా జ్యోత్స్న వల్లే జరిగింది, నన్ను క్షమించు వదినా అని అంటుంది. నువ్వేం చేస్తావు వదినా, అయినా చేయడం జ్యోత్స్నకి కొత్తేమి కాదు కదా అని అంటూ ఉంటే ఇక అప్పుడే శివనారాయణ జ్యోత్స్న వైపు కోపంగా చూస్తాడు. వెంటనే జ్యోత్స్న, అత్త నన్ను క్షమించు, నీ పరిస్థితి ఏంటో తెలుసుకోకుండా నేను బావకి అలాగే దీపతో అలా ప్రవర్తించడం తప్పే, నన్ను క్షమించత్తా అంటూ కాంచన కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతుంది. ఇక కాంచన, చూడు నువ్వు ఇప్పటికీ నా కుటుంబానికి చాలా అన్యాయం చేశావు, నీ ప్రవర్తన మార్చుకుంటే నా కొడుకు కోడలు సంతోషంగా ఉంటారు, ఇంటికి వచ్చాక కూడా వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెడుతున్నావు, ఆ పద్ధతిని మార్చుకో అని వెనకాలనే పారిజాతం, బాగుంది కాంచన, సంతకం చేసి నీ కొడుకు మా ఇంటికి వచ్చాడు, అది మా తప్ప ఏంటి అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఆపుతావా నువ్వు, జరిగిపోయినవన్నీ ఇప్పుడు ఇక్కడ మాట్లాడటానికి రాలేదు, కాంచన ఎలా ఉందో చూడటానికి వచ్చాం, చూడు కాంచన జాగ్రత్తగా ఉండు, ఇబ్బంది ఏమైనా అయితే మాకు ఫోన్ చెయ్యి, నీ తండ్రి నీ అన్నయ్య బ్రతికే ఉన్నారు, ఆ విషయాన్ని మర్చిపోవద్దు అని చెప్పేసి ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాంచన చాలా సంతోషపడుతుంది. ఇక దీప, చూసారా అత్తయ్య, ఈరోజు మీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. అవును దీప, ఇదంతా చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. త్వరలోనే మనమందరం ఒక్కటవుతామనిపిస్తుంది. ఖచ్చితంగా మమ్మీ, ఖచ్చితంగా నీకు దీపకి వాళ్ళ కుటుంబాన్ని దగ్గర చేస్తాను. అదేంట్రా అంటే అత్తయ్య, మీ కుటుంబం అంటే అది నా కుటుంబం కూడా కదా అని దీప కవర్ చేస్తుంది. ఇంకా ఒక పక్కన పారిజాతం, ఏంటి ఇది, ఏం ప్లాన్ చేసినా అది మనకే రివర్స్ అవుతుంది. మీ తాతకి, మీ నాన్నకి, అలాగే మీ అమ్మకి ఇప్పుడు అందరికీ మన మీద పీకల లోతుల కోపం ఉంది. ఆ కోపాన్ని పోగొట్టాలంటే మనం ఏదో ఒకటి చేయాలి. అవును గ్రాని, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఈసారి మనం వేసే ప్లాను దీపని ఇంట్లో వాళ్ళందరి ముందు ఫూల్ని చేసేలా ఉండాలి. అలాగే ఆ ఒక్క దెబ్బతో దీపని అందరూ ఇంట్లోంచి పొమ్మనేలా చేయాలి. మరి అదేంటి ఆ ప్లాన్ ఏంటో చెప్పవే, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నా అని అంటూ ఉంటే ఇక పెద్ద మేడం, పెద్ద మేడం, పారు పారు అని కార్తీక్ పిలుస్తూ ఉంటాడు. అమ్మ బాబోయ్, ఇప్పుడే ప్లాన్ అనుకున్నాం కదే, ఇంతలోకి వీడు మనల్ని పిలుస్తున్నాడంటే మళ్ళీ మన నెత్తిన ఏదో దరిద్రం పెట్టే ఉంటాడు. గ్రానీ, ముందు నన్ను భయపెట్టకు, అదేంటో చూద్దాం పదా, ఎందుకలా అరుస్తున్నావు? పెద్ద మేడం మిమ్మల్ని పెద్దసారి పిలుస్తున్నారు, అందుకే వచ్చాను. తాత మమ్మల్ని పిలుస్తున్నాడా? ఎందుకు? మీ కాబోయే ఉడ్బి వచ్చారు అందుకే. ఏంటి గౌతమ్ వచ్చాడా? అవును పెద్ద మేడం అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం అలాగే జ్యోత్స్న వంగి కిందకి చూస్తారు. ఏకంగా వీడు అమ్మా నాన్నతో వచ్చేశాడు, పెళ్ళికి ముహూర్తం పెట్టించడానికి అయి ఉంటుంది, నీకు పెద్ద పెంట పెట్టాడు ఈ కార్తిక్ గాడు అని అంటూ ఉంటే జ్యోత్స్న, గ్రానీ నువ్వే ఎలాగోలాగా గౌతమ్ గారితో పెళ్ళిని క్యాన్సిల్ చేయించు ప్లీజ్ గ్రానీ. అంత సీన్ లేదు, నిన్ను చెప్పేదంతా చేసి నేను ఆ కార్తిక్ గడ అగ్గ దగ్గర అడ్డంగా ఇరుక్కున్నాను. నిన్ను చూసావుగా మీ తాత నన్ను పస్తులు పెట్టాడు. నేను ఈ విషయంలో ఏమీ చేయలేను, చేస్తే నీ తలపైన రెండు అక్షంతలు వేస్తాను అంతే అంటూ పారిజాతం కిందకి వచ్చేస్తుంది. ఇక జ్యోత్స్న కూడా తప్పేది లేక అక్కడికి వస్తుంది. హాయ్ జ్యోత్స్న, హాయ్ గ్రాని అని వెనకాలనే ఆ నమస్కారం బాబు అని చెప్పేసి అంటుంది. ఇక శివనారాయణ, చూసావమ్మ జ్యోత్స్న, గౌతమ్కి నిశ్చితార్థానికి ముహూర్తం పెట్టిస్తాను అంటే ఏకంగా పెళ్లికే ముహూర్తం పెట్టుకొని వచ్చాడు అని అంటూ ఉంటే గౌతమ్ పేరెంట్స్, చూడమ్మ జ్యోత్స్న, ఎన్నో కారణాల వల్ల మీ పెళ్లి క్యాన్సిల్ అయింది, కానీ గౌతమ్ నిన్ను సిన్సియర్గా లవ్ చేశాడు, అందుకేనేమో మళ్ళీ మీ పెళ్ళి ముహూర్తం పీటల వరకు వెళ్ళింది, అందుకే ఏకంగా ముహూర్తం పెట్టుకుని వచ్చాము. వారం రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి గ్రాండ్గా మీ మ్యారేజ్ సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాం అని వెనకాలనే శివనారాయణ, సుమిత్ర, దశరథ చాలా సంతోషపడతారు. అంతకన్నా మంచి శుభవార్త అని అంటూ ఉంటే కార్తిక్, అంత దగ్గరలో ముహూర్తం అంటే పెళ్లి పనులకి ఇబ్బంది అవుతుందేమో, చుట్టాల్ని బంధువుల్ని పిలవడంలో ఆలస్యం అవుతుందేమో అని అంటూ ఉంటే ఇక పారిజాతం, కరెక్ట్గా చెప్పావురా మనోడా, వాడు చెప్పింది కూడా నిజమే కదండి, ముహూర్తం ఒక సంవత్సరం తర్వాత పెట్టుకుందాం అని వెనకాలనే నొర్మై, నువ్వు సలహా ఇచ్చేదానివే, వాడు మళ్ళీ నాకు చెప్పడం అంట, వారం రోజుల్లోనే నా మనవరాలు పెళ్లి చేయిస్తాను. చాలా ఘనంగా ఏర్పాట్లు చేయిస్తాను. అందరినీ పిలుస్తాను. చూస్తూ ఉండండి ఎలా చేస్తానో. పెద్ద సార్ అనవసరంగా కమిట్ అయిపోతున్నారు. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? నా మనవరాలు పెళ్లి చూసి అందరూ కుళ్ళుకుంటారు. చూస్తూ ఉండండి, మీరు ఆ ముహూర్తాన్నే ఫిక్స్ చేయండి అని అంటాడు. ఇక గౌతమ్ పేరెంట్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలోకి కార్తీక్ గౌతమ్ వెనకాలే వెళ్తాడు. ఇక పారిజాతం, ఏంటి వీళ్ళిద్దరూ ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, ఏంటో చూద్దాం పదా అని అంటూ ఉంటే ఇక వీళ్ళిద్దరూ సీక్రెట్గా చూస్తూ ఉంటే గౌతమ్, thank you bro, నువ్వు చెప్పడం వల్లే మా పేరెంట్స్ని ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు వారం రోజుల్లో జోష్నతో నా పెళ్ళి ఫిక్స్ అవడానికి కారణం నువ్వే. నువ్వు చెప్పడం వల్లే ఇదంతా చేశాను. బ్రో, నువ్వు జోష్నని ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలీదా ఏంటి? అందుకే నేను ఇంత హెల్ప్ చేశాను. అయినా మీ ఇద్దరికీ ఎప్పటికైనా పెళ్ళి అవ్వాల్సిందే కదా, అదేదో కొంచెం ముందు అవుతుంది. Thank you bro, thank you so much. మా పెళ్ళికి ఫస్ట్ బ్లెస్సింగ్స్ మీది దీపగారిదే అయి ఉండాలి ఖచ్చితంగా అని అంటూ ఉంటే పారిజాతం, అమ్మబ్బ జోష్న, వీడు చూసావా, ఆ గౌతమ్ గాడి పేరెంట్స్ని పిలిపించి ముహూర్తం పెట్టించింది వీడే అని అంటూ ఉంటే ఇక జోష్న, బావా ఏంటి పెద్ద మేడం, మీకు ఎన్నిసార్లు చెప్పాను అలా పిలవద్దని, నువ్వు చేస్తుందేంటి? గౌతమ్తో వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి ముహూర్తం పెట్టించింది నువ్వేనా? అవును. ఎందుకులా చేసావు? ఆ గౌతమ్ ఎలాంటి వాడో దీప నీకు చెప్పిందిగా, కానీ నువ్వు వాడితో నా పెళ్లి చేయాలనుకుంటున్నావా? అదేంటి, అదంతా నిజం కాదని నువ్వు చెప్పావు కదా జోష్న. అదే పెద్ద మేడం. బావా ఇరిటేట్ చేయమాకు, ఆ గౌతమ్ నిజంగానే పెద్ద చీటర్, అమ్మాయిల్ని చాలామందిని నాశనం చేశాడు. అవునా? అయితే ఈ విషయం వెళ్ళి పెద్దసారికి చిన్నసారికి చిన్న మేడంకి చెప్పు, నాకెందుకు చెప్తున్నావు? బావా చూడు, ఇప్పటికే నువ్వు చాలా తప్పులు చేసావు. దీపని అందరి ముందు దూషించడానికి గౌతమ్ మంచివాడని నటించావు. ఇప్పుడు ఈ పెళ్ళి ఆగాలంటే నీ అంతట నువ్వు గౌతమ్ మంచివాడు కాదని తాత ముందు అత్త మావయ్య ముందు చెప్పాలి. అప్పటి వరకు ఈ పెళ్ళి ఆగదు. ఒకవేళ నువ్వు చెప్పకపోతే ఆ దరిద్రుని చేసుకొని జీవితాంతం ఏడుస్తూ బ్రతికే, నీ ఇష్టం అంటూ కార్తీక్ లోపలికి వెళ్తాడు. ఇక పారిజాతం, వాడు చెప్పింది అక్షరాల నిజం. నేను చెప్పింది చేయవే. ఆవిడ్ని పెళ్లి చేసుకోవడం కంటే మీ ఇంట్లో అందరి ముందు నిజం చెప్పడం బెటర్. అలా చెప్పడం కంటే నేను చావడం బెటర్. జోష్నా, నా మాట వినవే. నేను ఇంటి వారసురాలు చేస్తానంటే చేస్తానంటావేంటి? గ్రానీ, ఇప్పుడు గనక నేను ఆ విషయం చెప్తే అందరికీ దీపం మీద సింపతి పెరుగుతుంది. అలాగే నా మాట ఎవ్వరూ నమ్మరు. ఇక దీపే ఇంటి వారసురాలు అనిపోతూ ఉంటే, ఏంటి దీప ఇంటి వారసురాలు అంటున్నావేంటి? అదే గ్రానీ, అప్పుడు బావ మీద కోపం పోయి బావని అత్తని అందరినీ ఇంటికి తీసుకొస్తారు. ఇక బావకి ఈ ఆస్తిలో సగం వాటా వెళ్తుంది. అప్పుడు దీపదే అవుతుంది కదా. నీ ముఖం ఏడ్చినట్టుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే మీ నాన్న మీ అమ్మ ఆస్తి మొత్తం నీ పేరున రాస్తానన్నారు కదా, అప్పుడు ఆస్తి ది వాడికి ఎందుకు వెళ్తుంది? నా మాట విని నువ్వు ఎవరో ఒకరిని మంచి సంబంధం చూసి పెళ్లి చేసుకోవే.
చూడు గ్రాని, నేను పెళ్ళంటే భావని తప్ప ఎవ్వరిని చేసుకోను. ఆ దీపం ఉండగా అది జరగదు కదే, దీప లేకపోతే జరుగుతుందికా. చూడు ఈసారి నేను ఏం చేస్తానో, ఏం చేసినా నీ కొంప మునిగే పని మాత్రం చేయి మాకు అని పారిజాతమైతే అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.